అన్ని ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ప్రపంచాన్ని ఏలున్నటువంటి మహారాజా, రాజులకు రాజు, ప్రభులకు ప్రభుల వారు, వైద్యులకు పరమ వైద్యులు మీరు, భూపతులకు అధిపతి తండ్రి. మీ గొప్పతనాన్ని వివరించటానికి మానవ జాతికి మాటలే లేవయ్యా. అంత గొప్ప దేవుడవు నేను కలిగి ఉన్నందుకై హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించుకుంటున్నాను. తండ్రి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా మీ బిడ్డే ప్రభా. వారిని వారి కుటుంబాలను దర్శించండి. ముఖ్యముగా ఈ రోజున తండ్రి దైవ సేవకుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి, గెహాజీతో మీరు చెప్పినట్టు నా మనస్సు నీతో కూడా రాలేదా అని ఎలీషా ప్రవక్త చెప్పినట్టు ఈ రోజున పరమ ఎలీషా అయిన మీ మనస్సు సేవకులమైన మాతో పాటు ప్రయాణమై వస్తూ ఉంది. మేము మాట్లాడు మాట, మేము చేసే ప్రతి క్రియ, మా చూపు తండ్రి డబ్బు కొరకు కకృతిపడి మాట్లాడే మాటలు, చేసే పనులు అన్నీ చూస్తున్నారయ్యా. దయచేసి కనికరించి ప్రతి దైవ సేవకుని ప్రక్షాళనం చేయండి. ఆ ధనం మీద ఆ వ్యామోహాన్ని తొలగించి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించున్నట్లు కృప చూపెట్టండి. మీ ఎడల యథార్థంగా ప్రవర్తించటానికి బిడ్డలకు నేర్పించుమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. September మాసం 12వ తారీఖు 2024 గురువారం. రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనాన్ని చెప్పాను. దేవుడైన యెహోవా యోషియా రాజుగారు హిల్కియా ప్రవక్త గ్రంథంలో ఉన్న విషయాలను చదివినప్పుడు ఆయన సింహాసనం మీద నుండి దిగి ఆయన పశ్చాత్తాప పడుతూ తమ వస్త్రాలను చింపుకొని దేవుని దగ్గర కార్చిన కన్నీటిని గూర్చి హుల్దా అనే ప్రవక్త చెప్తూ ఉంది. నీ మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి అని. దేవుడు మన ప్రార్థన ఆలకించటానికి మెత్తని మనసు అవసరం. మెత్తని మనసు. ప్రియులారా, గమనించాలి. నిన్నటి దినాన యథార్థమైన మనసని, మనసు ప్రయాణం చేస్తుందని కూడా చెప్పాను. ప్రియులారా, ఇంకా దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. వాక్యంలో చెప్పబడిన మాట ఏమిటంటే, చెడ్డ మనసు ఒకటి ఉంది, వాత వేయబడ్డ మనస్సాక్షి కూడా ఒకటి ఉంది. చెడ్డ మనస్సాక్షి అనేటటువంటిది వాక్యం విని పశ్చాత్తాపపడుతుంది. అయ్యో, నేను పాపం చేశాను, దేవుడు నాతో మాట్లాడాడని పశ్చాత్తాపపడి ప్రార్థిస్తుంది. అయితే దేవుని యొక్క సన్నిధానాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళిన తర్వాత తిరిగి తప్పు చేస్తూ ఉంటుంది. దీన్ని చెడ్డ మనస్సాక్షి అని అంటారు. వాతవేయబడ్డ మనస్సాక్షి అంటే ఇంకా దానికి ఏ భక్తులు బోధించినా, ఎటువంటి లేఖనాలు ఆ వ్యక్తికి చెప్పినా, లేక దేవుడే అతనితో మాట్లాడినా అతనిలో పశ్చాత్తాపము, పాపభీతి, దైవభీతి ఇలాగా ఉండదు. ఇప్పుడు ఆలోచించండి, నీది యథార్థమైన మనస్సా, లేక మెత్తని మనస్సా, లేక చెడ్డ మనస్సాక్ష, లేకపోతే వాతవేయబడ్డ మనస్సాక్ష? ఆలోచించండి. మెత్తని మనస్సు తరువాత బైబిల్ సెలవిస్తుంది, యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి అని వాక్యము సెలవిస్తుంది. దీనత్వం అనేది ప్రపంచంలో ఎవరు ఎవరికి నేర్పించలేరు. అది దేవునికి సంబంధించింది. ప్రభుల వారు ఈ రీతిగా చెప్పారు, మీరు నా కాడిని ఎత్తుకుని నా వద్ద నేర్చుకోనండి, నేను దీనుడను, సాత్వికమైన మనసు కలవాడను అని చెప్పాడు. దీనత్వం ప్రభువు దగ్గరే మనం నేర్చుకోవాలి. నన్ను బాగా గమనించవలసిన విషయం. ఈ రోజున ప్రభుల వారి పిల్లలుగా మనము ఆలోచించాల్సింది, చాలామంది జీవితాలలో దీనత్వం లేదు. ఎందుకంటే మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని అనుభవించే ప్రతి వారిలో కూడా ఆ దీనత్వం వస్తుంది. ప్రియులారా, బాగా గమనించాలి. దీనత్వము కలిగి వాక్యము సెలవిస్తుంది, దీనత్వము ధరించి అని వాక్యము సెలవిస్తుంది. మన శరీరాన్ని కప్పుకోవటానికి వస్త్రాలు ధరించాం. అయితే దేవుని సన్నిధానంలో ప్రార్థించే ప్రతి బిడ్డ దీనత్వాన్ని ధరించాలి. దీనుడుగా నీకున్న వాటినన్నింటినీ కూడా చాలా దూరంగా పెట్టాలి. నీ ఆస్తిపాస్తులు కానీ, నీ కులాలు మతాలు కానీ, నీ ధనం భవనాలు కానీ, నీ భార్య పిల్లలు కానీ అందరినీ దూరంగా పెట్టి ప్రభు పాదాల చెంత అణిగి మణిగి జీవించాలి. ఆయన పాదముల చెంత అణిగి మణిగి ఉండాలి. దీనత్వం. ప్రియులారా, గమనించవలసిన విషయం, బైబిల్ అదే సెలవిస్తుంది. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి, తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చించును అంటాడు. దీన మనస్సు కలిగిన వారిని దేవుడు ఒక కాలంలో హెచ్చించేటటువంటి దేవుడు. ఒక సేవకుని నేను చూశాను. ఆ సేవకుడితో మాట్లాడేటప్పుడు ఆయన ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సేవకుడు అలాంటి వాడు, ఈ సేవకుడు అలాంటి వాడు, ఈ ఊర్లో అందరి సేవకుల గురించి నాకు తెలుసు అన్నాడు. నాకు నవ్వు వచ్చి, వెరీ గుడ్, అందరి గురించి చాలా బాగా తెలుసుకున్నావు, నా గురించి కూడా అంటే మీ గురించి కూడా నాకు తెలుసు అన్నాడు. అయితే ఒక పొరపాటు చేసినావు, నీ గురించి నువ్వు తెలుసుకోలేదు, అది చేసిన పెద్ద పొరపాటు. నీ గురించి నువ్వు తెలుసుకుంటే నువ్వు ఏమై ఉన్నావో నీకు అర్థమవుతుంది. దయ్యము నిన్ను ఎంత దరిద్రమైన స్థితికి నడిపించేదంటే, ఊర్లో ఉన్న సేవకులందరి గురించి తెలుసుకోవటానికి నిన్ను వాని పని వాని మనిషిగా పెట్టి వాని పని నీకు అప్పగించాది. దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను నీవు తెలుసుకోమని చెప్తాడు. నిన్ను నువ్వు తెలుసుకుంటే ఏమవుతుందో తెలుసా? నువ్వు దీన మనసు కలిగిన వాడైపోతావు. దీనత్వం నీకుంటే ఒక కాలంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఈరోజు చాలామంది చేసే పెద్ద పొరపాటు, వాళ్ళను గురించి తెలుసు, వీళ్ళను గురించి తెలుసు అంటారు. అది నీ పని కాదు, అది దేవుని పని. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దీన మనస్సును ధరించాలి. బైబిల్ చెప్తుంది, దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని, యోవేలు ప్రవక్త అంటాడు, మీ బట్టలు కాదు మీ హృదయాన్ని చింపుకోవాలి.
దేవుని పిల్లలు గమనించాలి. దీనత్వం అంటే యాకోబు మామ ఇంటి నుండి బయలుదేరి వచ్చి యబ్బోకు రేవు దగ్గర ఆగి తన ఆస్తినంతా పంపించేశాడు. భార్యల్ని పంపాడు, పిల్లల్ని పంపేశాడు. ఒంటరిగా రాత్రి దీనుడుగా ప్రభు దగ్గర మొరపెట్టాడు, ఏడ్చాడు ఏడ్చాడు, దేవునితో పెనుగులాడాడు. దేవుడు ఒక గొప్ప జవాబిచ్చి పంపించాడు. ఆ రీతిగా బట్టలు కాదు చింపుకొనవలసింది, మన హృదయాలు చింపుకోవాలి. మన హృదయాన్ని చింపుకొని ఆయన సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి అంటే ఆయన సన్నిధిలో మన హృదయంలో ఉన్న పనికిరానిదంతా కుమ్మరించాలి. ఆ రీతిగా నీవు మనవి చేశావు గనుక నిన్ను అంగీకరించి ఉన్నానని ప్రభు సెలవిస్తాడు. ఈ రోజున మనం ప్రార్థన చేయడం అంటే ఏదో గనగన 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 గన అని మాట్లాడేసుకుంటూ ఉంటాం. ప్రార్థనా విధానం ఈ స్థలంలో చెప్పబడి ఉంది. యోషియా రాజుగారు ఆ రీతిగా ప్రార్థన చేశాడు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధి ప్రార్థించే ప్రతి వాని దగ్గర ఉంటుంది. ప్రార్థించే ప్రతి వాని దగ్గర దేవుని సన్నిధి ఉంటుంది. ఆ సన్నిధిలో మనము మెత్తని మనసు కలిగి దీనత్వాన్ని ధరించి హృదయాన్ని చింపుకొని ఆయన దగ్గర కన్నీళ్లు కారిస్తే ప్రభువు బయలుపరిచినట్లుగా ఈ స్థలాన్ని నేను పాడు చేస్తాను, ఈ కాపురస్తులను దూషణాస్పదుల్నిగా చేస్తాను అనే మాట ఒకవేళ తప్పిపోతుందేమో. ప్రియులారా గమనించాలి. ఒకవేళ కృపగల దేవుడు మనల్ని నెమ్మదైన మరణాన్ని మనకు దయచేస్తాడేమో. ఎందరో మరణించేటప్పుడు ఎన్నో రకాలుగా కష్టాలు పడుతూ ఉంటారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. దేవుడు ఆ రీతిగా కాకుండా మనల్ని నెమ్మదిగా మరణించుటకు దేవుడు కృప దయచేస్తాడు. అద్భుతములు ఆశ్చర్యాలు చేసే గొప్ప దేవుడు ఈ ఉదయకాలమందు ఒకవేళ నీతో మాట్లాడి ఉంటే నీవు ప్రార్థన చేసేటప్పుడు అంతా ఆయన సన్నిధి ఉంటుంది. అంటే ఆయనే అక్కడ ఉంటాడు. అప్పుడు నీ యొక్క మనస్సు మెత్తనిదై దీనత్వాన్ని ధరించి నీ హృదయంలో ఉన్న కల్మషమంతా కూడా కుమ్మరిస్తే ఆయన పాదాల చెంత కన్నీరు కారిస్తే ప్రభులు వారు ఖచ్చితంగా నీ మనవిని అంగీకరించి నీ మీద లేక నీ పరిస్థితుల మీద ఉన్నటువంటి ఒక గొప్ప ప్రభావాన్ని తొలగించి సాతాను చేతులను ప్రక్కకు నెట్టివేసి ఆ కృపగల దేవుని కరుణాహస్తం నీ మీద, నీ కుటుంబం మీద ఉంచి ఆ దేవుడు నిన్ను జాగ్రత్తగా కాపాడుతాడు. ఉగ్రత నుండి, ఆయన ఉగ్రత నుండి తప్పిస్తాడు. ఈ గొప్ప కార్యం ప్రభు మీ అందరి జీవితంలో చేయునుగాక. 22వ అధ్యాయము పూర్తి అయిపోయాది. ఆమేన్.